Hi friends, నమస్తే అండి. Welcome to our channel.
కష్టపడకుండా షుగర్ని కంట్రోల్ చేసేటువంటి 2 రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ రాగులు, పావు కప్పు పొట్టు మినపగుండు తీసుకున్నానండి. 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఇవి శుభ్రంగా మంచినీళ్ళతో 4-5 సార్లు కడుక్కోవాలండి. రాగుల్లో మట్టి అన్నది కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట, అందుకని ఎక్కువ సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి నానడానికి సరిపడా మంచినీళ్లు పోసుకొని మూత పెట్టుకొని 8 నుండి 10 గంటలు నానపెట్టుకోవాలండి. రాగులన్నవి తొందరగా నానవన్నమాట, అందుకని ఎక్కువసేపే నానపెట్టుకోవాలి. 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రాగులన్నవి ఎంత చక్కగా నానాయో కదా. ఇలా నానినటువంటి రాగుల్ని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం రాగులు నానబెట్టుకోవడానికి వాటర్ని యూస్ చేసాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకున్నామో కదా. ఇలా చేసుకున్న దాన్ని మూత పెట్టుకుని ఒక రాత్రంతా పులియ పెట్టుకోవాలి. ఇలా పులిసిన తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా పులిసిందో. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అన్నది మీడియం ఫ్లేమ్లో చక్కగా వేడి చేసుకోవాలి. ఇలా ప్యాన్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి రాగి పిండి ఉంది కదండి,
ఇలా దోశ వేసుకోవాలండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత దీని మీద గ్రేట్ చేసినటువంటి క్యారెట్, ఫైన్ గా చాప్ చేసినటువంటి ఆనియన్స్, ఫైన్ గా చాప్ చేసినటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మన రాగి ఊతప్పం అన్నది ఎంత చక్కగా ఉందో కదా. ఇప్పుడు దీనిని ఫ్లిప్ చేసుకొని ఒక 30 సెకండ్స్ ఉంచుకోవాలండి. 30 సెకండ్స్ అయిన తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసి చూపిస్తున్నాను చూడండి, రాగి ఊతప్పం అనేది ఎంత చక్కగా వేగిందో కదా. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అంతేకాదండి, నేనైతే దీనిని మామిడికాయ పచ్చడితోనే అండ్ టమాటా చట్నీతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను.
బ్రేక్ఫాస్ట్ అయినటువంటి రాగి ఊతప్పం చూసాము కదండి. ఇప్పుడు రెండో రకం బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ ఉలవలు, పావు కప్పు మినప్పప్పు, 1 కప్పు బియ్యము. ఇక్కడ బియ్యం ఉన్నది మీరు ముడి బియ్యం కూడా తీసుకోవచ్చండి. నేనైతే రెగ్యులర్గా యూస్ చేసే బియ్యమే తీసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటిని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక 2 సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని వీటిని 7 నుండి 8 గంటలు నానబెట్టుకోవాలన్నమాట.
ఇలా నానబెట్టుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. పిండి అనేది ఒక్క అరగంటలో రుబ్బుతామనగాను వేరొక బౌల్ తీసుకొని దానిలోకి పావు కప్పు మందపాటి అటుకులు తీసుకొని వీటిని శుభ్రంగా 2 సార్లు మంచినీళ్ళతో కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అటుకులు చూపిస్తున్నాను చూడండి, బాగా నానే కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టినటువంటి అటుకుల్ని వీటిని నలగడానికి సరిపడా వాటర్ని వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. మీరు ఎంత ఫైన్ పేస్ట్గా చేసుకోగలిగితే అంత ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఉలవలు, మినప్పప్పు, బియ్యం ఉన్నాయి కదండి, వాటిని కూడా చూపిస్తున్నాను చూడండి, బాగా నానాయి కదా. వీటిని కూడా శుభ్రంగా మంచినీళ్ళతో ఒకసారి కడుక్కొని మిక్సీ జార్లోకి వేసుకొని నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. అలా ఫైన్ పేస్ట్గా చేసుకున్నది మనం ముందుగా రుబ్బుకున్నటువంటి అటుకుల మిశ్రమంలోకి వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత అటుకుల మిశ్రమము ఈ పిండిని రెండు చక్కగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలి. అలా పులియబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పులిసిందో కదా. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా పిండిని కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉందన్నమాట, అందులో నేను కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ దోసల పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ అన్నది వేడెక్కిన తర్వాత మనం దోశ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని దోశ అన్నది బాగా వేగిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా దోశ అన్నది ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది ఫ్లిప్ చేసుకుని ఒక నిమిషం ఆగిన తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. నేనైతే ఈ దోశని పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను.
అంతేనండి, పెద్దగా కష్టపడకుండా షుగర్ని కంట్రోల్ చేసుకునేటువంటి 2 రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూసాం కదా. మీరు కూడా ఈ రెసిపీస్ని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.